గ్రామీణ ప్రాంతాల్లో యువతను క్రీడల్లో ప్రోత్సహించాలని, తద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోగ్య తెలంగాణలో యువత భాగస్వామ్యం అయ్యే కల నెరవేరుతుందని Telangana sports authority chairman Shivasena Reddy అన్నారు. గత ప్రభుత్వంలో నిరాదరణ గురైన గచ్చిబౌలి స్టేడియంను కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇరవై ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టి వినియోగంలోకి తెచ్చిందని గుర్తు చేశారు. అలాగే తెలంగాణలోని ప్రతి గ్రామంలో స్పోర్ట్స్ గ్రౌండ్ ఏర్పాటు చేస్తామని ఆయన పేర్కొన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని లచ్చపేట మోడల్ స్కూల్ ఆవరణలో పీవీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో జరుగుతున్న నియోజకవర్గ స్థాయి వాలీబాల్ క్రీడా పోటీల ముగింపు సమావేశంలో స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి పాల్గొని విజేతలకు మెడల్స్, ట్రోఫీ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతంలోని యువతలో దాగున్న సృజనాత్మకతను వెలికి తీయడానికి ప్రయత్నిస్తున్న పీవీఆర్ ట్రస్టును పీసీసీ ఉపాధ్యక్షుడు శ్రవణ్ కుమార్ రెడ్డిని ఆయన అభినందించారు. గతంలో యువత మాదక ద్రవ్యాలకు అలవాటు పడి వారి జీవితాలను నాశనం చేసుకున్నారన్నారు. కానీ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం యువతను క్రీడల వైపు మరల్చి వారి భవిష్యత్తుకు దారి చూపే కార్యాచరణ రూపొందించిందన్నారు. గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఏటా ఇరవై నుండి ముప్పై కోట్లతో పది సంవత్సరాల్లో మూడు వందల యాభై కోట్లు బడ్జెట్ను క్రీడలకు కేటాయిస్తే, ప్రస్తుతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొదటి బడ్జెట్లో మూడు వందల అరవై ఐదు కోట్లు, రెండవ బడ్జెట్లో నాలుగు వందల డెబ్బై కోట్లు కేటాయించి రాష్ట్రంలో క్రీడలకు పెద్దపీట వేశారన్నారు. గత ప్రభుత్వంలో క్రీడలపై పాలసీ లేకుండేనని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పాలసీ తీసుకొచ్చిందన్నారు. యువత తల్లిదండ్రులు కూడా తమ పిల్లలను క్రీడల వైపు ప్రోత్సహిస్తే వారు కూడా భవిష్యత్తులో మంచి క్రీడాకారులుగా రాణించి తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకొస్తారన్నారు. కార్యక్రమంలో పీసీసీ ఉపాధ్యక్షుడు పన్యాల శ్రవణ్ కుమార్ రెడ్డి, దుబ్బాక మున్సిపల్ కమిషనర్ రమేష్ కుమార్, నాయకులు సంజీవరెడ్డి, గిరిబాబు, రాజిరెడ్డిలతో పాటు ఫిజికల్ డైరెక్టర్లు, పీఈటీలు, క్రీడాకారులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేసినందుకు మొట్టమొదటగా శ్రవణకు ప్రత్యేక నమస్కారాలు తెలియజేస్తాను. ఇంకా జిల్లాలలో కానీ, నియోజకవర్గాలలో కానీ, మండల స్థాయిలో కానీ, గ్రామ స్థాయిలో కూడా ఇటువంటి కార్యక్రమాలు, ఇటువంటి స్పోర్ట్స్కి సంబంధించినవి ఏర్పాటు చేయవలసిందిగా ఇక్కడ మీ ఆధ్వర్యంలో మీ అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకు అంటే స్పోర్ట్స్ని ఎంత ఎంకరేజ్ చేయగలిగితే హెల్దీ తెలంగాణలో భాగస్వాములు కావాలన్న ముఖ్యమంత్రి ఆశయం అంత తొందరగా నెరవేరుతుంది. గత పది సంవత్సరాలుగా చాలామంది సాయంత్రం కాగానే మందుకు లేకపోతే గాంజాకు అలవాటు పడ్డ వ్యవస్థను చూసినాం. కానీ ఇప్పుడు మెల్లగా గ్రౌండ్ సైడ్ విద్యార్థులను బాటపట్టే విధంగా ఈరోజు మనం కార్యాచరణ సిద్ధం చేసుకున్నాం. అందులో మనం ఈరోజు నిమగ్నమై ఉన్నాం.
దాంట్లో మీరు అందరూ భాగస్వాములు కావడం చాలా సంతోషకరమైన విషయం. రాబోయే రోజుల్లో కూడా గత పది సంవత్సరాలలో రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చినప్పటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు స్పోర్ట్స్కి ఏదైనా బడ్జెట్ కేటాయించిండ్రు అని అంటే కేవలం మూడు వందల యాభై కోట్లు దాటలే, మూడు వందల యాభై కోట్లు దాటియలే. అంటే ఒక సంవత్సరానికి ముప్పై కోట్లు, ఇరవై కోట్లు, మహా అంటే నలభై నలభై రెండు కోట్లు. రెండు వేల ఇరవై మూడులో నూట పదమూడు కోట్లు వాళ్ళు కేటాయించింది. నాకు తెలిసి రెండు వేల ఇరవై మూడులోనే అత్యధికంగా స్పోర్ట్స్కు బడ్జెట్ కేటాయించారు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత మొట్టమొదటి బడ్జెట్లోనే మూడు వందల అరవై ఐదు కోట్లను కేటాయించి ప్రతి గ్రామంలో కూడా స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయాలా, ప్రతి జిల్లాలో నియోజకవర్గాలలో రాష్ట్ర స్థాయి వరకు రావాలంటే ఫస్ట్ గ్రామ స్థాయి నుంచి మొదలు పెట్టాలని చెప్పేసి ఈరోజు మొదటి బడ్జెట్లో మూడు వందల అరవై ఐదు కోట్లు, రెండవ బడ్జెట్లో నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు, మొద రెండు సంవత్సరాలలో ఎనిమిది వందల యాభై కోట్లు దాదాపు ఏర్పాటు చేసి ఎక్కడెక్కడైతే రాష్ట్ర స్థాయిలో మొన్నటి వరకు గచ్చిబౌలి స్టేడియం పడవ పడిపోయిండే, ఈరోజు దాదాపు ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలు పెట్టి ఈరోజు గచ్చిబౌలి స్టేడియం బ్రహ్మాండంగా తయారు చేసినాం. ఇప్పుడు ఒక్కొక్క స్టేడియం ఎక్కడైతే పడవ పడిపోయినాయో వాటన్నింటినీ పునరుద్ధరిస్తున్నాం. అదేవిధంగా జిల్లాలకు కూడా.